Hi, hello, welcome to GRTV. దేశ రాజధాని ఢిల్లీకి చెందిన ఇండియన్ మీడియా కౌన్సిల్ వారు సీనియర్ జర్నలిస్ట్, విలక్షణ సినీ దర్శకుడు డాక్టర్ పిసి ఆదిత్యను తెలంగాణ రాష్ట్రాలకు సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా నియమిస్తూ ఉత్తర్వులు, గుర్తింపు కార్డును పంపిణీ చేసి అభినందనలు తెలిపారు. ఇండియన్ మీడియా కౌన్సిల్ జాతీయ అధ్యక్షుడు అద్వేష్ శర్మ ఈ సందర్భంగా వివరిస్తూ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కాక సినీ రంగంలో గత 30 సంవత్సరాలుగా పలు ఉపయోగాత్మక సినిమాలు రూపొందిస్తూ జాతీయ స్థాయిలో పలు అవార్డులు, రివార్డులు సాధించిన డాక్టర్ పిసి ఆదిత్యను తమ సంస్థ ఇండియన్ మీడియా కౌన్సిల్కు సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా నియమించడం చాలా గర్వంగా ఉందని అన్నారు. దక్షిణ భారతదేశంలో కూడా ఆదిత్య గారి సారథ్యంలో ఐఎంసీ సేవలు విస్తరిస్తాయని అద్వేష్ శర్మ ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ పిసి ఆదిత్య స్పందిస్తూ, తాను సినీ దర్శకుడిగా రాణించడానికి తనకు పునాది జర్నలిజం అని, ఐఎంసీ ద్వారా జాతీయ స్థాయిలో ఉన్నత పదవికి నన్ను ఎంపిక చేయడం తెలుగు పాత్రికేయుడుగా గర్విస్తున్నానని తెలిపారు. తెలుగు పాత్రికేయుల గళం దేశ రాజధానిలో కూడా వినిపించే అవకాశం లభించడం ఆనందమని అన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ పిసి ఆదిత్యకు అభినందనలు తెలియజేస్తున్నారు ఆయన శ్రేయోభిలాషులు, తన శిష్యులు ఆదిత్య గారికి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.